అన్నలకు, మరి చిన్నాయనలకు, పెదనాయనలకు, తమ్ముళ్ళకి, చిన్నమ్మలకి, పెదమ్మలకి, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ పేరు పేరున మీ కొప్పాల రఘు, మీ ఇంటి బిడ్డ, మీలాంటి సామాన్య కుటుంబంలో పుట్టిన బిడ్డ, మీ యొక్క తెల్ల రేషన్ కార్డు బిడ్డ, మరి మీతో పాటు ఇదే గడ్డ మీద పుట్టి ఇదే గాలి ఇదే కన్నా నిండా మీ బిడ్డ కొప్పాల రఘు ఈ రోజు నెల్లూరు పార్లమెంటు మీద ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా, ఒకే ఒక అభ్యర్థిగా ఈ రోజు మీ బిడ్డ బరిలో నిలబడ్డారు. మరి ఇది ఈనాటి చరిత్ర, మరి ఇది ఈనాటి చరిత్ర పుటల్లో నిలిచిపోద్ది. మరి అలాంటి మీ బిడ్డ ఈ రోజు మరి నెల్లూరు పార్లమెంట్ మీద, అది పెద్ద పార్లమెంటు, 7 నియోజకవర్గాలు, 31 మండలాలు, మరి 664 పంచాయతీలు, 17 లక్షల మంది జనాభా కలిగినటువంటి ఈ యొక్క పార్లమెంట్ మీద ఈ రోజు మీ సామాన్య కుటుంబంలో ఎప్పుడు నిరంతరం పెదమ్మ, చిన్నమ్మ, అక్క, వదినట్టు తిరుగుతున్నటువంటి మీ బిడ్డ ఈ రోజు ఒక ధైర్యంతో మీరున్నారన్న ఒక నమ్మకంతో, నా వాళ్ళు ఉన్నారు, నా అక్క చెల్లు ఉన్నారు, నా అన్న చెల్లు ఉన్నారు, నా అన్నలు ఉన్నారు, నా చిన్నాళ్ళు ఉన్నారు, నా పెద్ద ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారన్నటువంటి ఒక భావంతో ఈ రోజు స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలబడ్డా. మనకి ఎన్నికల కమిషన్ గారి తోటి గుర్తు గ్యాస్ సిలిండర్. మరి గ్యాస్ సిలిండర్ గుర్తు రేపు మే సోమవారం జరిగేటువంటి పోలింగ్ లో మీరందరూ కూడా ఒకే ఒక్క ఎంపీ ఓటేసి మీ బిడ్డను ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను.